లేడీస్ అటువైపు వచ్చేయండి ప్లీజ్.
రండమ్మా, రండి. ఇచ్చేదేం లాక్కోవటమే, మీరు ఇచ్చేదేం లేదు.
స్టాఫ్ ఇటువైపు రండమ్మా. స్టాఫ్ అందరూ అటువైపు.
ఇవాళ నుంచి అసలు మీరు దూసుకుపోతారు ఇక బస్సుల్లో, తట్టుకోలేము మేము.
బస్సుల్లో వీరనారు, బస్సుల్లో వీరనారు.
సార్
కానులు అనబోయి
అందరికీ నమస్కారం.
మేడం.
బార్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీమతి గిరిజా కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. సార్ని ఆహ్వానించండి మీరు.
స్వాతంత్ర దిన సందర్భంగా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా మన జడ్జి గారిని కోరుతున్నాను.
పోలీస్ సార్, ఒక్క నిమిషం.
బాయ్ మీడియా వాళ్ళు.
గౌరవందనం.
Guard! Forward! Guard! Select! Guard! Vishram! Sir, sir. Guard! सावधान! श्रीमान, आपका फ्लैग होइस्ट करने का गार्ड तैयार है।
అందరూ సెల్యూట్ చెప్తాము, సెల్యూట్ చేయండి.
కుమారు, కుమారు, అది పైకి పంపించి తర్వాత
ఎవరు కూడా చప్పట్లు కొట్టకూడదండి. సెల్యూట్ చేయాలంతే, చప్పట్లు కొట్టకూడదు.
చెప్తాము సెల్యూట్ అని
దారం లాగండి.
నేను చెప్తాను.
ఇంకా తీసుకోండి సార్ పైకి.
ఇంకా పైకి పోవాలి.
అంతే సార్. ఇప్పుడు లాగండి దారం. చాలు సార్, పైకి లాగండి.
ఓకే సార్.
కొద్దిగా కింద జరగండి. హైట్ కొద్దిగా కిందకి.
లాగండి. లాగండి సార్, వచ్చేసింది సార్. కొంచెం కిందకి లాగండి సార్, కొంచెం కొంచెం కింద కింద మీ చేతి హ్యాండ్ కింద, ఆ హ్యాండ్
సార్ని కట్టనీయండి. అది కట్టిన తర్వాత సార్ కూడా చేయాలి కదా, అందరం ఒకసారి చేయాలి.
శంకర్, నువ్వు కట్టేసి. శాఖ కట్టేసి శాఖ
శేఖర్, ఆ పక్క
అలాగే ఇంకొకటి.
లాక్కోడు, పైకి అట్నే
కింద.
అంతే.
ఉన్నాయి.
రైట్. వద్దు, కిందకి లాగు, కిందకి లాగు,
కొంచెం
కిందకి, ఇంకొద్ది కిందకి,
ఇంకొంచెం వెనక్కి లాగి సరిపోద్ది, ఎదురు చేతులు. ఓకే.
కొద్ది ఇంకొద్ది కిందకి, కొద్దిగా లాగు, ఒక ఇంచి కిందకి లాగు. రైట్.
లాగండి.
కట్టేయండి పూర్తిగా.
Flag salute.
And Hand down.
వదిలేస్తాం.
వందే మాతరం.
సార్ మళ్ళీ ఒకసారి సెల్యూట్ చేస్తాను. చెప్పాలి సార్, మళ్ళీ సెల్యూట్ చేయండి.
Guard! Flag salute! Guard! Down! Guard! Vishram!
Vande Mataram.
Vande Mataram.
మీరే పాడండి మేడం, మీతో పాటు నేను పాడలేదు.
Guard! Savdhan!
Vande Mataram.
Guard! Vishram! గౌరవనీయులైన Venkatagiri జూనియర్ సివిల్ జడ్జి గారు శ్రీ విష్ణువర్మ గారికి, న్యాయవాద మిత్రులకు, పోలీసు వారికి, స్టాఫ్ వారికి, తదితర మిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు ఈ జాతి పండుగను మనం సగర్వంగా జరుపుకోవటం చాలా సంతోషం. ఎందుకంటే స్వాతంత్రం అంటేనే స్వేచ్ఛ కోసం, దేశానికి స్వాతంత్రం కావాలి, స్వేచ్ఛ కావాలని చెప్పి అనేక మంది మహనీయులు ఆంగ్లేయులు ఈ దేశాన్ని కబలించిన దగ్గర నుంచి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో అనేక ఉద్యమాల రూపంగా ఈ స్వేచ్ఛ కోసం పరితపిస్తూ ఉరికంబాలేకెక్కారు. ఎందరో మహనీయులు జైళ్ళలో నిర్బంధించబడి నిరాహార దీక్ష చేస్తూ అమరులైన వారు ఉన్నారు. అలాగే భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురు వంటి త్యాగదనులు అతి పిన్న ప్రాయంలోనే ఉరికంబానికి ఎక్కారు. అదేవిధంగా గాంధీ గారి ఆధ్వర్యంలో దేశ స్వాతంత్రం కోసము కామన్ మ్యాన్ దగ్గర నుంచి పండితుల వరకు అనేకమైన విద్యావంతులు స్వచ్ఛందంగా ఉద్యమం నిర్మాణంలోకి వచ్చి దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. అందుకనే గాంధీ గారు జాతిపితగా గుర్తింపబడ్డారు. ఈ స్వాతంత్ర పోరాట ఉద్యమం కాలంలోనే గాంధీ గారు, నెహ్రూ గారు వంటి జాతి నేతలందరూ కూడా ఈ జాతిని స్వాతంత్రోద్యమంలో భాగస్వామ్యం చేయడానికి Venkatagiri గడ రావడము, ఇక్కడ వారి యొక్క ఉపన్యాసాలతో ఇక్కడ జన చైతన్యాన్ని తీసుకుని వచ్చేసి స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసేలాగా గాంధీ గారు, నెహ్రూ గారు చేశారు. అందుకనే ఈ Venkatagiri స్థానికులైనటువంటి అనేక వ్యక్తులు కూడా స్వాతంత్ర స్ఫూర్తితో అనేక మంది జైళ్ళకి వెళ్ళడం, జైలు శిక్ష అనుభవించడం, ఇటువంటి చరిత్ర అంతా కూడా స్వాతంత్ర ఉద్యమానికి ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు తెలిసినంత వరకు కూడా గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, ఇంకా చెప్పాలంటే భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురు ఉంటే మహనీయులతో పాటు ఇవంతా కూడా మనకు సర్వసాధారణంగా తెలిసిన వ్యక్తులు. అయితే బ్రిటిష్ వారు ఈ దేశాన్ని కబళించేసి పాలిస్తున్న రోజుల్లోనే 1913 ఏప్రిల్ 13వ తారీఖున పంజాబ్లో ఉన్నటువంటి జలియన్ వాలాబాగ్ అనే ప్రాంతంలో స్వాతంత్రం కోసము కలిసికట్టుగా ఒక ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళాలి అన్న ఒక ఆలోచనతో జలియన్ వాలాబాగ్ అనే ప్రాంతంలో సమావేశమైనటువంటి భారతీయుల పట్ల విచక్షణారహితంగా జనరల్ మైకేల్ ఓ డయర్ ఆధ్వర్యంలో అక్కడ మిలిటరీ ఫోర్స్ ఆ జలియన్ వాలాబాగ్ సభ జరుపుతుంటే వ్యక్తులందరిపై కూడా సామూహికంగా తుపాకులతో కాల్చి వాళ్ళు చంపడం జరిగింది. ఆ వయసులో అదే సందర్భంలో 17 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఉద్దోమ్ సింగ్ ఆ మారిన కాండం చూసిన తర్వాత ఈ ఉద్దమ్ సింగ్ వయసు 1913 ఏప్రిల్ 13 జరిగిన నాటికి అతని వయసు 17 ఏళ్ళు. 17 ఏళ్ల వయసులో జనరల్ డయ్యర్ చేసినటువంటి ఒక ఉన్మాదాన్ని, ఈ క్రౌర్యాన్ని చూసినటువంటి ఉద్దోమ్ సింగ్ తన మనసులో అతను చేసినటువంటి భారతీయుల పట్ల ప్రవర్తించిన తీరుని తెలుసుకునేటువంటి వ్యక్తి ఉద్దోమ్ సింగ్ 17 ఏళ్ళ వయసు. ఆ మనసులో పెట్టుకొని అతను జనరల్ డయ్యర్ని ఎలాగన్నా చంపాలన్న ఒక ఉద్దేశంతో అనేక దేశాలలో పర్యటిస్తూ చివరికి బ్రిటన్కి వెళ్ళాడు. బ్రిటన్కి వెళ్ళేసి అది అతని కోసం అనేక ప్రాంతాలలో వేచి ఉండడము, పొంచి ఉండడం, ఇవంతా చేసిన తర్వాత జనరల్ డైర్ ఎక్కడైతే సమావేశం చేస్తున్నాడో ఆ ప్రాంతానికి వెళ్ళేటువంటి ఉద్ధమ్ సింగ్ అతను సమావేశం జనరల్ డైర్ సమావేశం అనంతరం బ్రిటన్ నుంచి వచ్చేటప్పుడు వీధుల్లో కాల్చి చంపేశాడు జనరల్ డయ్యర్ని. అంటే ఆ జనరల్ డయ్యర్ చంపిన తర్వాత అక్కడ ఉండేటువంటి బ్రిటిష్ ప్రభుత్వం అతను కస్టడీలోకి తీసుకొని, మీరేమైనా క్షమాభిక్ష కోరతారంటే నా దేశం కోసం నేను ఈ ప్రాణాలు అర్పించడమే నాకు ఇంకా అవసరం ఏం లేదు, నా ప్రాణాన్ని మీరు బలి తీసుకోవచ్చు చెప్పన్నారు. అప్పటికి అతని వయసు కరెక్ట్గా 40 ఏళ్ళు. అంటే 40 ఏళ్ళకే ఉరికంబానికి ఉద్ధమ్ సింగ్. అంటే 17 ఏళ్ల వయసులో చూసినటువంటి ఒక సంఘటన తన మనసులో నింపుకోవడం, దానికోసం జనరల్ డయ్యర్ని టార్గెట్ చేసి లండన్కి వెళ్ళడము, అక్కడ అతను చంపటము, అంటే ఇదంతా కూడా ఎంత దేశభక్తి చూడండి. అందుకనే 1976లో 40వ రాజ్యాంగ ప్రకరణ ద్వారా అదే ఈ ఫండమెంటల్ డ్యూటీస్ భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. అందులో ఏముంది? స్వాతంత్ర యొక్క స్ఫూర్తిని, దేశం కోసం చేసినటువంటి అమరవీరుల త్యాగాన్ని స్మరించుకోవాలి అనేటి ఫండమెంటల్ డ్యూటీస్ చేర్చడం జరిగింది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. అయితే ఈరోజు మనకు కావాల్సింది ఏంటి? నిజంగా మనం ఈ దేశం పట్ల, ఈ దేశ ప్రజల పట్ల మనం ప్రేమతో చూస్తున్నామా? అందుకైతే ఈ త్యాగదనుల యొక్క ఆలోచన, ఐడియాలజీ అంతా కూడా దాంట్లో వస్తుంది. అందుకని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనతో పాటు రాజ్యాంగ ప్రవేశికను కూడా వారే తయారు చేశారు. ఈ ప్రవేశికలో ఏదైతే స్వతంత్ర సమరయోధుల యొక్క ఆలోచన విధానం, వాళ్ళ స్ఫూర్తి ఇవన్నీ ఉన్నాయో వాటన్నిటిని కూడా భారత రాజ్యాంగంలో ఉండేటువంటి పౌర హక్కు, ప్రాథమిక హక్కుల్లోనూ, ఆదేశిక సూత్రాలలోనూ, భారత ప్రవేశికలను పొందుపరచడం జరిగింది. అందులో భాగంగానే ఫండమెంటల్ డ్యూటీస్లో 11 అంశాలు ఉన్నాయి. 11 అంశాలలో ఈ దేశం యొక్క వారసత్వ సంపదను, ఈ దేశం యొక్క స్వతంత్ర సమరయోధుల ఆలోచన విధానాన్ని, పోరాట స్ఫూర్తిని గౌరవించుకోవాలని చెప్పేసి 11 ప్రాథమిక విధులు చెప్పినటువంటి అంశాలని ముందుకు తీసుకురావడం జరిగింది. అందుకనే ఈరోజు మనమందరం కూడా ఆ త్యాగదనుల యొక్క పోరాట స్ఫూర్తిని స్మరించుకుంటూ ఈ జాతి సంపదకి ఆలవాలమైనటువంటి భారత రాజ్యాంగాన్ని మనం ముందుకు తీసుకురావడం జరిగింది. అందుకనే దేశ స్వాతంత్రం అంటే, అందుకనే గురజాడ అప్పారావు గారు అంటారు, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అయింది. కాబట్టి ఆ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14 ద్వారా సమానత్వ హక్కును ఇవ్వడం జరిగింది. అనేకమైనటువంటి ఈ 5 అంశాలైనటువంటి ఈ వివక్షతలన్నింటిని కూడా మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంత పేరుతో ఇవన్నీ చేస్తూ వివక్షతలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అందుకనే దేశం అంటే మట్టి కదా, ఆ దేశ మనుషులకి అందరూ కూడా కావాల్సినటువంటి స్ఫూర్తిని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఈ రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశాలన్నీ కూడాను ఎవరైతే ఈ దేశం కోసం అమరులయ్యారో వారి ఆలోచన విధానాన్ని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ప్రియమిత్రులారా, మనందరం కూడా ఈ దేశ వారసత్వ సంపద బౌద్ధ సంస్కృతిని, త్యాగధనుల ఆలోచన విధానాన్ని, స్వాతంత్రం ఈ సంపాదించిన మహనీయుల త్యాగధనాలు మనం గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మనకున్నటువంటి ఆలోచన విధానాన్ని, చారిత్రక స్పృహని పెంపొందించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఈ స్వతంత్ర పూర్తికి కారణమైనటువంటి మహనీయులు ఎవరైతే ఈ దేశం కోసం బలి అయ్యారో వాళ్ళకందరూ కూడా నేను సాల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ సుభిక్షంగా ఇక్కడ మనం ఉన్నామంటే ఆంగ్లేయుల పాలనలో ఈ దేశంలో పౌర హక్కులు కోల్పోయినాం. ఆ హక్కుల కోసం కనీసం తినే తిండి కూడా లేనిటువంటి సందర్భాలు ఉన్నాయి. అతి చిన్న వయసులోనే 17 ఏళ్ళకి, 18 ఏళ్ళకి, 25 ఏళ్ళలోపు అందరికీ ఉరికంబాన్ని ఎక్కారు. కాబట్టి ఆ స్ఫూర్తిని మనం మర్చిపోకూడదు. కాబట్టి మనలో ఎన్ని వైషమ్యాలున్నా, ఎన్ని ఆలోచనలు అవుతున్నా కానీ ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడే విషయంలోనూ, ఈ చారిత్రక సంపదను మనం ముందుకు తీసుకెళ్లే క్రమంలో మనందరూ కూడా దేశభక్తితో ముందుకెళ్ళని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి న్యాయమూర్తి వర్యులకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాల్యూట్.
రండి సార్, పిఏ గారు.
విష్ణుప్రియ, విష్ణుప్రియ పాట పాడు రామా.
రండి,
పాటలేదు సార్, ఇంకా
రండి.
మాటలు లాస్ట్ మళ్ళీ మధ్యలో బ్రేక్ సార్, మైండ్ రిలాక్సేషన్కి.
ఫైనల్ సరే
మాటలు ఫుల్ పుట్టు పెట్టేశాడు వేణన్న. మారా
పాడచ్చు, పాడారు, పాడండి సరే, రండి, పాడండి, తర్వాత మాట్లాడతారు సార్.
రండి, రా ఇట్రా. పాడు కృష్ణప్రియ.
అడిగేది తర్వాత పాట.
నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు దిశ పొంగి పొరలి గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం.
భారత ఖండం ఒక అమృత భాండం, నిర్మల సురగంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం.
భాస్కర్.
బలో స్వతంత్ర భారత్ కే, బలో స్వతంత్ర భారత్ కే.
మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం. భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము. ఎదను ఎదను తట్టి లేపి జాతీయత రగిలించుదాము. నవ్యయుగ నిర్మాణ పథమున సోదరుల నడిపించుదాము. భవ్య భారతి దర్శనమునకు నిత్య వ్రతమును సల్పుదాము. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం. పుష్పమాలలు పత్రదళములు పుణ్యజల అభిషేక కర్మలు, చందనము కర్పూర హారతి తృప్తి నీయవు మాతృమూర్తికి. సింహ విక్రములై చరించెడి లక్షలాదిగ శ్రేష్ఠ వ్యక్తుల కర్మమయ జీవనమును సెగడు తపోజ్వాలలు హారతీయగా. మాతృమూర్తి పతాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం. ద్రవ్యరాసుల సర్వశక్తుల జ్ఞానశీల ప్రతాప గరిమల మాతృపూజ మహాయజ్ఞపు హోమ వేదిని ఆహుతిచ్చి దివ్య తేజపు కోటి కాంతులు తల్లి కన్నుల వెళ్ళి విరియగా వైభవాన్విత విజయ ఘోషలు జగతి నింపగ ప్రతి నబూని.
మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పథమందు నిలచిన స్వయం సేవకులం మనం, స్వయం సేవకులం మనం.
ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి Venkatagiri జడ్జి గారికి, అలాగే లాయర్స్కి, అలాగే Court స్టాఫ్కి, పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే ఎంతోమంది వాళ్ళ త్యాగాలు అనేవి ఉన్నాయి. నేను క్లుప్తంగా 1 మినిట్లో చెప్పాలి. 1857లో మొట్టమొదటిసారిగా సిపాయిల తిరుగుబాటు జరిగింది. 1857లో ఇది సిపాయిల తిరుగుబాటు అక్కడ స్టార్ట్ అయింది అనమాట. ఎవరి కాళ్ళు మనసులో పెట్టుకుని వాళ్ళ బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోలేక అణిగిమణిగి ఉంటా ఉన్నారు. వాళ్ళ చర్యలకి ప్రతిస్పందన చేసేటువంటి శక్తి మనం లేదు అని చెప్పేసి వాళ్ళు కుళ్ళబొడుస్తున్నారు, చంపేస్తున్నారు అనే ఉద్దేశంతో మనసులో పెట్టుకుని ఎక్కడికక్కడికి ఐదు ఉంది. ఇప్పట్లాగా మనకి సెల్ ఫోన్ లేవు, ఇమ్మీడియట్లీగా ఇప్పుడు సోషల్ మీడియాలో టప్పున వెళ్ళిపోద్ది. అప్పట్లో సోషల్ మీడియా కానీ అప్పుడెప్పుడో ఒక పేపర్ ఉండేది, ప్రింట్ మీడియా. అది ఇక్కడికి చేరాలంటే వారంకో నెలకో చేరేది ఒక పేపరు. అంటే ఆ వార్త చేరాలి అంటే అందరికీ సమయం లేదు. కాబట్టి ఆ రోజుల్లో ఈ సిపాయిలంతా కూడా మన వాళ్ళు ఉండేవాళ్ళు, భారతీయులు. అధికారులంతా కూడా బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళ యొక్క చర్యలు అనేది తట్టుకోలేక ఒక సిపాయి తిరుగుబాటు చేశాడు. అది 1857లో జరిగింది. అమ్మయ్య వచ్చారు రా బాబు, మనలో నుంచి ఉత్తేజం వచ్చిందని అక్కడ స్టార్ట్ అయిందనమాట. ఆ తర్వాత ఇందాక లాయర్ గారు చెప్పారు, వేణు గారు చెప్పారు, చక్కగా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. 1913లో జలియన్ వాలాబాగ్ అక్కడ చుట్టూ డోర్లేసేసి దాటిపోనీయకుండా నిర్దాక్ష్యంగా కాల్చేశారు. అప్పటి నుంచి ఇంకా రగిలిపోయింది భారతీయుల్లో. ఆటోమేటిక్గా 1920లో అప్పుడు సహాయ నిరాకరణ, అంటే బ్రిటిష్ వారికి ఏ రకమైన సహాయం చేయొద్దు, మనం సహాయం చేయలేకపోతే వాళ్ళు ఏ పని చేయలేరు, ఎందుకంటే మొత్తం వర్క్ చేసేదంతా మనమే ఇండియన్స్, వాళ్ళ అధికారులు మాత్రమే సూపర్వైజింగ్. అందుకని ఇది తీసుకొస్తే వాళ్ళల్లో మార్పు వస్తుందని 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం స్టార్ట్ చేశారు. తర్వాత 1930లో దిండి ఉప్పు సత్యాగ్రహం అది చేశారు. దాని మీద ఉప్పెనలాగా వచ్చేసారనమాట. భారతీయుల్లో కలిసి కట్టుకోతనం వచ్చేసింది. దాని తర్వాత 1942లో క్విట్ ఇండియా ఉద్యమం వచ్చేసింది. వెళ్ళిపోవాలి మీరు మన ఇండియా నుంచి, భారతదేశం నుంచి మీరు వెళ్ళిపోవాలనేటువంటి ఉద్యమం వచ్చింది. ఇన్ని ఉద్యమాలు చేసి అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చారు. అతివాదులు మరియు మితవాదులు అని రెండు వర్గాలు అనమాట. మితవాదులు వచ్చేసి గాంధీ వర్గం, అతివాదులు వచ్చేసి సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు. ఈ రెండు కాకుండా ఇంకోటి విప్లవ వీరులు వచ్చారు. వాళ్ళు ఇందాక చెప్పినట్టుగా భగత్ సింగ్ వచ్చు, సుఖ్దేవ్ వచ్చేసి రామ్ గురు, వీళ్ళంతా కూడా విప్లవ వీరులు. వీళ్ళంతా కూడా ఏ కాడికి చంపేయటం, అవతల వాళ్ళని మనం చచ్చిపోవటం ఆ టైప్లో ఉండేది అనమాట. అందులో భాగంగానే మన Andhra Pradesh లో కూడా అల్లూరి సీతారామరాజు కూడా అప్పుడు ఆ టైంలోనే ఫేమ్లోకి వచ్చాడు. కాబట్టి ఇంతమంది చేసి మనకి స్వాతంత్రం సంపాదించారు. 1947 అర్ధరాత్రి అనమాట. మనకి 14వ తారీఖు నైటు 12 గంటలప్పుడు మనకి స్వాతంత్రం ఇచ్చేసి వాళ్ళు చేతులు ఎత్తేసి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఇన్ని రకాల ఉద్యమాలు చేసి మనకి ఇచ్చారు కాబట్టి మనం వాటిని వినియోగించుకొని ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీలుస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఏదైనా కూడా సమానత్వము, మనము యూనిటీ ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మనము మనకిచ్చినటువంటి స్వాతంత్రాన్ని వినియోగించుకొని 10 మందికి సహాయం చేసే విధంగా పాటుపడదామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి జడ్జి గారికి మిగతా సిబ్బంది అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Very good sir, thank you. క్లుప్తంగా నీట్గా.
అడ్వకేట్స్, పోలీస్ సిబ్బందులు, court staff, print and electronic media అందరికి కూడా నా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా కొనియాడుచున్నాము. మీకు అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. స్వాతంత్ర పోరాటం అనేది ఒక అలుపెరగని పోరాటం. అందులో ఎన్నో ఎన్నో మంది త్యాగులు, వీరులు, అమరవీరులై వారు మన దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలని ఎటువంటి స్వార్థం లేకుండా వాళ్ళ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఈరోజు మనం స్వేచ్ఛగా భారతదేశంలో మనం జీవిస్తున్నామంటే దానికంతా కూడా మన పెద్దలు చేసిన కృషి, వాళ్ళు సంపాదించి పెట్టిన స్వాతంత్రమే కారణం. మన భారతదేశం ఆగస్టు 15, 1947 సంవత్సరం బ్రిటిష్ దగ్గర నుంచి స్వాతంత్రం పొంది వాళ్ళని తిరిగి బ్రిటన్కు పంపించి మన ఇండియన్స్ మన కాన్స్టిట్యూషన్స్ ఫ్రేమ్ చేసుకొని మనమే మన దేశాన్ని పరిపాలించడం స్టార్ట్ చేశాం. అందులో ఒక భాగంగా మనం మన కాన్స్టిట్యూషన్ మనమే తయారు చేసుకోవడం, మనకు కావాల్సిన మన భారతదేశానికి కావలసిన అనుగుణ సందర్భాలని ఆధారంగా చేసుకొని ఇక్కడున్న పరిస్థితులను మనం మైండ్లో పెట్టుకొని ఆ కాన్స్టిట్యూషన్ అనేదాన్ని మనం తయారు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క భారతీయులు కూడా కాన్స్టిట్యూషన్లో ఉన్న అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని చట్టాలని మతించాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కాన్స్టిట్యూషన్లో ఫండమెంటల్ రైట్స్ అంటే ఫండమెంటల్ రైట్స్ మాత్రమే కాదు, ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఇన్కార్పొరేట్ చేయబడి ఉన్నవి. కాబట్టి మనం మన ఫండమెంటల్ రైట్స్ని మనం అడిగేదానికి ముందు మన డ్యూటీస్ని కూడా మనం మైండ్లో పెట్టుకొని మన డ్యూటీస్ని మనం చేస్తున్నామా లేదనేది కూడా మనం ఒక్కసారి పరిశీలించుకోవాల్సిన సందర్భం ఇది. అదేవిధంగా 1947లో మన భారతదేశాన్ని బ్రిటిష్ వదిలి వెళ్ళినప్పుడు మన భారతదేశం ఒక పేద దేశంగా వదిలి వెళ్ళడం జరిగింది. మన దేశంలో ఉన్న ఆస్తి సంపదలు కూడా బ్రిటిష్ వారు తీసుకుని వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి మనం ఏమీ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మన ప్రణాళికలను మనం 5 ఇయర్స్ ప్లాన్స్ కానీ అవన్నీ కూడా మనం తయారు చేసుకొని అప్పటి నుంచి ఈ రోజు వరకు చూసామంటే ఆ రోజు సతీ దగ్గర నుంచి ఈరోజు ఆపరేషన్ సింధూర్లో ఓన్లీ లేడీస్ వెళ్ళి పక్క దేశంలో లోపల దూరి అటాక్ చేసే అంత ఉమెన్ ఎంపవర్మెంట్ వచ్చిందంటే డెఫినెట్గా మన భారత రాజ్యాంగంపై, భారత కాన్స్టిట్యూషన్పై, మన యొక్క ప్రణాళికలపై, మన యొక్క డెమోక్రసీపై మనం ఖచ్చితంగా నమ్మకం పెట్టుకోవాల్సిన అవకాశం ఇది. మనల్ని చూసి, మన డెమోక్రసీని చూసి ఒకరోజు ఎక్కిలించిన పెద్ద దేశాలు కూడా ఈరోజు వాళ్ళ ముక్కుపై చేతులు పెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంపై 50% సుంకం, మన అభివృద్ధిని తట్టుకోలేక 50% సుంకం బిగించే పరిస్థితులు కూడా వస్తున్నాయి. కానీ అవన్నీ కూడా మన భారతదేశ అభివృద్ధికి ఎటువంటి ఆటంకం కలిగించవని అనుకుంటూ అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుని ముగించుకుంటున్నాను.
Guard! Visarjan!